Kathakali
Fridaytalks మాట్లాడుతుంటారు.
మీరు పీజీలు వేసుకోరా? జరిగినా జరగపని. అందరికీ నమస్కారం అండి. Manitha productions first time production వాళ్ళు ఈరోజు పూజా కార్యక్రమం చేశారు. మన రవికిరణ్ గారు ప్రొడ్యూసరు, ప్రసన్న డైరెక్టరు. ఈ మధ్యకాలంలో నాకు కథ జనరల్ వచ్చి క్యారెక్టర్ చెప్తారు. ఈ డైరెక్టర్ బౌన్ స్క్రిప్ట్తో వచ్చాడు డైరెక్ట్గా. ఇప్పుడు చదవమని చదువుతూ ఉన్నాను, బట్ చెప్పడం నరేషన్ అయిపోయింది. అంటే నాకు పెద్దగా ఈ సినిమా యాక్ట్ చేసి వచ్చేసి అంత ఈజీ చేస్తారు director. So one of the main character ఇందులో చేస్తున్నాను. అలాగే మా హీరో హీరోయిన్ ఉన్నారు ఇక్కడ. It's not about hero heroine లేకపోతే మెయిన్ క్యారెక్టర్ కాదు, కథే హీరో ఈ సినిమాలో. బేసిక్గా కాన్సెప్ట్ చాలా బాగుంది. సో ఇప్పుడు చెప్పడం, సినిమా అయిపోయిన తర్వాత ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడతాం. బట్ మీకు అందరికీ ఈ ప్రొడక్షన్ పరిచయం అవ్వాలి, ఈ సినిమా తెలియాలి, ప్రొడ్యూసర్ డైరెక్టర్ ఇలాగా స్టార్ట్ చేస్తున్నాం అన్నది. నెక్స్ట్ మంత్ నుంచి షూటింగ్ స్టార్ట్ అవుతుంది. మీ బ్లెస్సింగ్స్ కావాలి. Thank you.